ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నటువంటి కూటమిలోని పార్టీల మధ్య, రాజకీయ నాయకుల మధ్య ఏకాభిప్రాయం కానీ సయోధ్య కానీ ఉంది అంటే మనలాంటి వైపు నుంచి మనలాంటి వాళ్ళం బయట నుంచి చూస్తున్నప్పుడు ఖచ్చితంగా లేదు అని చెప్తాం. ఎందుకంటే ఈ పదహైదు నెలల కాలంలో చాలా సందర్భాల్లో ఏకాభిప్రాయం రాకపోగా ఒకరినొకరు విమర్శించుకోవడం, దాడులు చేసుకోవడం, చివరకు హత్యల వరకు కూడా పోయింది కూటమిలో. ఇదంతా బహిరంగ రహస్యం. కానీ కూటమిలో ఉన్నటువంటి వ్యక్తులు, ముఖ్యంగా పై స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు అలాంటిది ఏమీ లేదు, చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే మేము సర్దుబాటు చేసుకుంటాం, అయినా మాకు లేని ఇబ్బంది మీకెందుకు అని ఎదురు ప్రశ్నలు అటువైపు నుంచి వస్తున్నాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ఈ పదహైదు నెలల కాలంలో కూటమిలో ఒక అంశం పట్ల రెండు పార్టీలు లేదా మూడు పార్టీల మధ్య ఎలాంటి అభిప్రాయాలు వ్యక్తమైనయో మనం అందరం చూసినాం. తాజాగా భీమవరం డిఎస్పి జై సూర్య గురించి వచ్చినటువంటి ఒక అంశం మీద అటువైపు జనసేన ఒక రకంగా స్పందిస్తుంది, ఇటువైపు తెలుగుదేశం ఒకవైపు స్పందిస్తుంది. తెలుగుదేశం స్పందించడమే కాదు, సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ శాసనసభ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు గారు స్పందించిన విధానం చూస్తే ఖచ్చితంగా కూటమిలో లుకలుకలున్నాయి, కూటమిలో సయోధ్య లేదు, కూటమిలో క్షేత్రస్థాయిలో మనస్పర్ధలున్నాయి, పైకి మాత్రమే కలిసినట్టు కలిసి నటిస్తున్నారు అనేది మనకు అర్థమవుతుంది. అసలు ఏం జరిగింది భీమవరం డిఎస్పి గురించి? భీమవరం డిఎస్పి జయసూర్య గారు ఆయన వ్యవహారము ముఖ్యంగా జనసేన పార్టీకి ఇబ్బందిగా ఉందని, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే భీమవరం ఎమ్మెల్యే రామాంజనేయులు గారు ఆయన మీద పవన్ కళ్యాణ్ గారికి ఫిర్యాదు చేసిందంట. ఏమని చేశారు ఫిర్యాదు? ఆయన పేకాట శిబిరాలను ప్రోత్సహిస్తున్నారని, ఆ ప్రోత్సహించడానికి కారణం ఆయన వెనుకల తెలుగుదేశం వాళ్ళు ఉన్నారని, జనసేన వాళ్ళు చెప్పినటువంటి మాటలు లెక్కలకు తీసుకోవటం లేదని, కొన్ని సివిల్ వివాదాల్లో కూడా తల దూర్చుతున్నాడని, ఇలాంటి కంప్లైంట్స్ పవన్ కళ్యాణ్ గారికి జనసేన పార్టీ వైపు నుంచి పోయింది. ఆయన ఆ జిల్లా ఎస్పీకి ఫోన్ చేసి, ఆయన నేరుగా ఫోన్ చేసి ఇలాంటి కంప్లైంట్స్ డిఎస్పీ మీద వస్తున్నాయి, మీరు దర్యాప్తు చేసి నాకు నివేదిక ఇవ్వండి అని చెప్పడమే కాకుండా ఆయన ఇచ్చినటువంటి దర్యాప్తు మీద అటు డీజీపీకి, హోంశాఖకు కూడా జనసేన పార్టీ తరఫున లేఖలు రాయడం జరిగింది. ఈ విషయము నిన్నటి నుంచి రాష్ట్రమంతా కూడా ఒక చర్చ జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి ఉండగా ఒక డిప్యూటీ సీఎం రాజ్యాంగబద్ధంగా అలాంటి అధికారం లేకపోయినప్పటికీ ఎందుకు జోక్యం చేసుకున్నాడు అనేటువంటి ఒక చర్చ వచ్చినప్పుడు నిన్న ముఖ్యంగా హోమ్ మినిస్టర్ అనిత దగ్గర కూడా విలేకరులు ఆ ప్రశ్నలు అడగ్గా దాంట్లో తప్పేముంది, కూటమిలో మేము భాగంగా ఉన్నాం, సలహాలు సూచనలు ఇవ్వచ్చు అనేటువంటి మాట మేడం గారు అనడం జరిగింది. వాస్తవంగా సూచనలు సలహాలు ఇవ్వడం వేరు, నేరుగా దర్యాప్తుకు ఆదేశించడం వేరు. ఆ చిన్నపాటి తేడా మేడం గారు తెలుసు, కానీ నటించుతూ ఉంటారు. ఒక శాఖకు సంబంధించి, అది హోంశాఖకు సంబంధించి సో ఏదన్నా సూచనలు సలహాలు ఇవ్వడం వేరు, డైరెక్ట్గా తానే విచారణకు ఆదేశించడం వేరు కదా. పవన్ కళ్యాణ్ గారు విచారణకు ఆదేశించారు, దాని మీద తీవ్రంగా చర్చ జరుగుతుంది. హోంమంత్రి గారు మేము సర్దుబాటు చేసుకుంటాం, మాకు లేని ఇబ్బంది మీకేమి, అయినా మీరు అడగాల్సింది గత సీఎంను, దీని గురించి గత సీఎంను అడగాలంట. అది ఎవరికి అర్థం కాలే. మరి నేను టించి చూస్తున్నాం, దీని మీద చాలా మంది వీడియోలు కూడా చేసిండ్రు. మరి ఆమె అలాంటి మాట ఆమెకు ఎందుకు వచ్చిందో మనకు అర్థం కాదు. సరే, ఇదంతా జరుగుతుంది. జరుగుతున్నప్పుడు సహజంగా రాజకీయ వర్గాల్లో కొంచెం తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి మీడియాలో కానీ పేపర్లో కానీ వచ్చినటువంటి కథనాలు ఏంటివి? అక్కడ ఉన్నటువంటి డిఎస్పి జయసూర్య గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్కడ ఉన్నటువంటి వాళ్లకు కొంచెం అనుకూలంగా ఉన్నాడు, దాని ద్వారా ఆయన కోరుకున్న చాట కూడా పోస్టింగ్లు ఇప్పించుకోగలిగినాడు. దానివల్ల ఇప్పుడు కూడా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మాటే వింటున్నాడు అనేది నిన్నటి వరకు మనము మనలాంటి వాళ్ళం బయట నుంచి చూస్తే మనకు అర్థమైంది. కానీ తాజాగా రఘురామకృష్ణరాజు గారు చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే ఖచ్చితంగా ఈడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు, కూటమిలో ఉన్నటువంటి జనసేన తెలుగుదేశానికి మధ్య సయోధ్య లేదు, ఏకాభిప్రాయం లేదు, ఒకరంటే ఒకరికి పడటం లేదు, ఆధిపత్య పోరు ఉంది అనేది క్లియర్గా అర్థమైపోయింది. రఘురామకృష్ణరాజు గారు ఏమంటున్నారు? డిఎస్పి జయసూర్య చాలా మంచివాడు, మంచి ట్రాక్ రికార్డు ఉంది, నిజాయితీపరుడు. మరి ఆయన మీద ఎవరు ఎందుకు కంప్లైంట్ చేసిండ్రో నాకు తెలియదు. అయినా గోదావరి జిల్లాల్లో పేకాట ఆడడము, ముఖ్యంగా పదమూడు పేక ముక్కలాట ఆడడం సహజము, కోడి పందాలు ఆడడం సహజము. అయినా ప్రభుత్వము కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటుంది, ఉక్కుపాదం మోపుతుంది, ఎక్కడే కానీ ఇక్కడ పేకాట శిబిరాలు లేవు అని డిఎస్పి జయసూర్యకు అనుకూలంగా మాట్లాడుతున్నాడు. ఇటువైపు పవన్ కళ్యాణ్ గారు మాత్రం జయసూర్య మీద కంప్లైంట్స్ ఉన్నాయి, ఫిర్యాదులు ఉన్నాయని ఆయన నివేదిక కోరిండు. అంటే చూడండి, ఇక్కడ ఇక్కడ ఏదో క్షేత్రస్థాయిలో, గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కాదు. ఒక ఆయన రాష్ట్రానికి డిప్యూటీ సీఎం, ఇంకొక ఆయన శాసనసభకు ఉపసభాపతి గారు. వీళ్ళిద్దరూ కూడా ఒక అంశం మీద భిన్నంగా మాట్లాడడం, స్పందించడం, దర్యాప్తులు చేయడం, ఆదేశించడాలు చూస్తే ఖచ్చితంగా ఏమని అర్థం చేసుకోవాలి? కూటమి మధ్య సయోధ్య లేదు, ఎక్కడో తేడా వస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే పంపకాలలో తేడా వస్తుంది. ఓపెన్ సీక్రెట్, ఉభయ గోదావరి జిల్లాల్లో పేకాట శిబిరాలు విపరీతంగా ఉన్నాయి. ముఖ్యంగా ఈ కూటమి వచ్చిన తర్వాత హద్దు పొద్దు లేదు. ఇది క్లియర్. ఎందుకు క్లియర్ అంటున్నామంటే, మీకు బాగా గుర్తుందంటే అనంతపురం ఎమ్మెల్యేనే ఓపెన్గా చెప్పిండు, కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చాలామంది నా మీద ప్రెజర్ తెచ్చుండారు పేకాట ఆడుకోవడానికి, నేను ముఖ్యమంత్రి గారితో అడుగుతాను అన్నాడు. అదే కాదు, ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సా ఈ యొక్క ఆల్కహాల్ అంటే ఇదే లిక్కర్ కానీ, ఇసుక కానీ, ఈ పేకాట శిబిరాలు కానీ, సరే కోడి పందాలంటే అది ఒక సీజనల్గా అనుకోండి, ఇవి విచ్చలవిడిగా జరుగుతున్నాయి. మనం ఒక్కరమే చెప్పేది కాదు, కావాలంటే క్షేత్రస్థాయిలకి ఎవరైనా పోయి పరిశీలన చేసుకోవచ్చు. కానీ రఘురామకృష్ణంరాజు గారు ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు అంటే ఆయన వ్యక్తిగతంగా జూదాన్ని ప్రోత్సహిస్తున్నాడని మనం చెప్పకపోయినా ఆయన చాలా సందర్భాలు అన్నాడు, ఇది ఒక మా ఆచారం, ఎప్పటి నుంచి వస్తున్న సాంప్రదాయం, మందు తాగడం, తర్వాత పేకాట ఆడడం, కోళ్ళ పందాలు అనేటువంటి మాట ఆయన ఎప్పటి నుంచో అంటూ ఉన్నాడు. బహుశా దాన్ని సమర్థించడం కోసం ఇప్పుడు ఉన్నట్టుండి మళ్ళా ఆ దాన్ని ఖండిస్తే అక్కడ స్థానికంగా ఆయనకు కొంచెం ఇబ్బంది కలుగుద్ది అనేటువంటి ఉద్దేశంతో ఇలాంటి వ్యాఖ్యలు చేసినాడైనా అని మనం అర్థం చేసుకోవచ్చు. లేదు కూటమి మధ్య ఎక్కడో తేడా ఉంది, ఒక అంశం పట్ల ఇరు వర్గాల మధ్య సయోధ్య సర్దుబాటు లేదు, అదే జరుగుతుంది. అది కాక ముఖ్యంగా ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కూటమిలో పెద్ద పార్టీగా ముఖ్యమంత్రి వైపు నుంచి ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, ఒకవేళ ఏ కాన్స్టిట్యున్సీ అయినా అంతో ఇంతో ఎక్కువ వాళ్ళ మాట చెల్లుబాటు అవుతుంది. కానీ జనసేన వైపు జనసేన ఆలోచిస్తున్నది ఏంది, కనీసం భీమవరం లాంటి జనసేన గెలిచినటువంటి ప్రాంతాల్లో ఆ ప్రాంతంలో ఉన్న అధికారులు కూడా మాకు వెన్నుదన్నుగా నిలబడకుండా, మేము చెప్పిన మాట వినకుండా తెలుగుదేశానికి, తెలుగుదేశం వాళ్ళు చేస్తున్న చేష్టలకి ప్రోత్సాహకం ఇస్తున్నారు, వాళ్ళని ప్రోత్సహిస్తున్నారు అనేటువంటిది వాళ్ళల్లో బాగా బలంగా ఉంది. దానివల్లే బహుశా వీళ్ళందరూ పోయి పవన్ కళ్యాణ్ ఫిర్యాదు చేయడం జరిగింది. అదిగాక పవన్ కళ్యాణ్ కూడా ఆ గోదావరి జిల్లాల నుంచే కొంచెం ఆయన ఎక్కువగా అక్కడ బలం ఉండడం, ఆయన ఆ రెండు జిల్లాలను కూడా అంటే ఉమ్మడి జిల్లాలను ఆయన ఏదో ఆయన సొంత ప్రాంతంగా ఫీల్ అవుతున్నటువంటి వేళ ఇలాంటి సమస్యలు వస్తున్నాయని మనకు క్లియర్గా అర్థమైంది. ఇదంతా ఒకవైపు అయితే ఏదన్నా మనలాంటి వాళ్ళమో లేదంగా మనలాంటి వాళ్ళు కొందరు మీడియానో కూటమి మధ్య చాలా సందర్భాల్లో ఇది లేదు, ఐక్యత లేదు అని ఎవరైనా మాట్లాడితే పక్కన వాళ్ళని ఏమంటారు వీళ్ళు, మీరు కూటమి మధ్య కొట్లాట పెట్టాలి చూస్తుండ్రు అంటారు. ఎవరు కొట్లాట పెడుతుండ్రు? ఒక అంశం బయటకు వచ్చినప్పుడు మాలాంటి వాళ్ళం మాట్లాడడం, విశ్లేషణ చేయడమే తప్పక కూటమి మధ్య కొట్లాటలు పెట్టుకుంటున్నది, కూటమిల మధ్య ఘర్షణలు పడుతున్నది ఎవరు? ఎవరు లేరు, మీరే పడుతున్నారు. ఈ పదహైదు కాల పదహైదు నెలల కాలంలో అనేక నియోజకవర్గాల్లో అనేక సంఘటనలు చూసినాం. రాష్ట్రంలో ఒక సంవత్సరం కాలంలో ఒక ఎమ్మెల్యే వంద కోట్లు సంపాదించుకున్నాడని తెలుగుదేశం వ్యక్తి ఆరోపణ చేస్తే, దాన్ని జనసేన వ్యక్తి కూడా నిజమైండొచ్చు అని సమర్థిస్తే, ఈ సంఘటనలన్నీ చూసినప్పుడు ఎవరు కూటమిని జడగొడుతుండ్రు? కూటమిని ఎవరు జడగొట్టాల్సిన అవసరం లేదు. మీరు చేస్తున్న చేష్టలు చాలు, మీరు మాట్లాడుతున్న మాటలు చాలు. కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఏమి జరిగినా ఈ ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమైనది కూటమి మాత్రమే, ఇంకా పదైదేళ్ళు మాత్రమే అంటున్నాడు. సరే, పవన్ కళ్యాణ్ గారు అలాంటివి అనుకోవచ్చు, కానీ క్షేత్రస్థాయిలో అలాంటి సర్దుబాటు ఉండే మనస్తత్వం కలిగినటువంటి రాజకీయాలు నేడు ఉన్నాయా లేదా అనేది కూడా చూసుకోవాలి. సరే, ఇదంతా ఉంటే రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ అంశంపై ఖచ్చితంగా స్పందించాల్సి ఉంటుంది. ఎందుకంటే రాష్ట్ర ప్రజలకు నిజ నిజాలు చెప్పాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న ఆరోపణలు నిజమా డిఎస్పి జయసూర్య మీద, లేదు ఇటువైపున ట్రిపుల్ ఆర్ రఘురామకృష్ణంరాజు గారు చే చెప్పుతున్నటువంటి మాటలు నిజమా అనేది ఖచ్చితంగా ప్రజలకు తెలియాలి. ఎందుకంటే మీరు కూటమిగా ఉన్నారు, అధికారం పంచుకున్నారు, మీరేదో వరగబెడతాము, రాష్ట్రాన్ని ఎలగబెడతామని. అలాంటిది ఒక వివాదాస్పదమైనటువంటి అంశం వచ్చినప్పుడు ఖచ్చితంగా ప్రజలకు ఏంది నిజమేం తెలియజేయాల్సిన బాధ్యత మీపై ఉంది. చూద్దాం ఎలా ముందుకెళ్తారు.